హైదరాబాద్ ఖైరతాబాద్ లో విద్యుత్ సౌధ వద్ద మహాధర్నా నిర్వహించారు. మహాధర్నాలో ఎంపీ ఆర్. క్రిష్ణయ్య పాల్గొన్నారు. విద్యుత్ శాఖలో ఏ వర్గానికి అన్యాయం జరగకుండా సామాజిక న్యాయాన్ని పాటించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్. క్రిష్ణయ్య డిమాండ్ చేశారు. ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంటే మరో వర్గానికి అధికంగా దక్కుతుందని భావించాల్సి వస్తుందని అన్నారు. ఉన్నత విద్యావంతులు పనిచేసే విద్యుత్ శాఖలోని ఇలా జరిగితే ఇతర శాఖలో మరింత ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. ఇక దీనిని దృష్టిలో ఉంచుకుని శాఖలో పనిచేస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు ఓసీలకు సైతం న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
విద్యుత్ శాఖ లోపల బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల అమలు విధానం లోపల లోపభూయిష్టమైన విధానం అవలంబించడం వలన బీసీలకు ఓసీలకు అన్యాయం జరుగుతుందని, అందుకే హైకోర్టు సుప్రీంకోర్టుల తీర్పు ప్రకారం రిజర్వేషన్ విధానం అమలు చేయాలి, అన్ని వర్గ సమీక్ష చేయాలి. రెండవది, ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు అన్ని స్థాయి పోస్టుల్లో వాటా ఉండాలి. బీసీలకు వారి జనాభా ప్రకారం డిఈలల్లా, ఎస్సీలల్లా, సిఈలల్లా అన్నిట్లో ఉండాలి. ఉదాహరణకు సిఈలు పదిహేను మంది ఉన్నారు రాష్ట్రంలో. పదిహేను మందిలో బీసీలు కేవలం ఒక్కరు మాత్రమే ఉన్నారు, ఈ ఓసీలు అస్సలు లేరు. అందుకే జనాభా ప్రకారం ప్రాతినిధ్యం ఉండాలని చెప్పి ఉద్యోగ సంఘాలు అన్ని కూడా కోరుతున్నాయి. దీన్ని మేము పూర్తిగా సమర్థిస్తున్నాం. రిజర్వేషన్ల విధానం లోపభూయిష్టంగా ఉంది. ఈ విధానాన్ని సవరించాలి. అడక్వేసి పేరు మీద అడక్వేసి అడక్వేసి ఉండాలి. ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి అడక్వేసి కావాలి. కానీ బీసీలకు అన్యాయం చేసే విధంగా, ఇతరులకు అన్ని ఓసీలకు అన్యాయం చేసే విధంగా రిజర్వేషన్ విధానం ఉండొద్దు. ఇది పూర్తిగా లోపభూయిష్టంగా ఉంది. కొందరి వల్ల, కొందరు నాయకుల వల్ల ఈ విధానంలో అన్యాయం జరుగుతుంది, బీసీలకు ఓసీలకు అన్యాయం జరుగుతుంది. అందుకే ఈ విధానాన్ని సమీక్షించి అన్ని వర్గాలకు జనాభా ప్రకారం పోస్టులు ఉండాలి, ప్రమోషన్లు దక్కాలనే ఇష్యూతోటే ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది.